జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పదకొండవ శ్లోకము. అధైతదపి అశక్తోసి కర్తుం మద్యోగం ఆశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నాయందే భక్తి కలిగి ఉండి నీ కర్మలన్నింటినీ నా సేవగా చేస్తూ ఉండమని కదా చెప్పాను. ఒకవేళ నువ్వు అది కూడా చేయలేకపోతే, అంటే నా కోసం భక్తితో పని చెయ్యలేకపోతే, అప్పుడు నువ్వేం చెయ్యాలంటే నీ మనస్సుని నీ ఆధీనములో పెట్టుకుంటూ నీ కర్మలన్నింటినీ నీ పనులన్నింటినీ సక్రమంగా చేస్తూ ఆ కర్మఫలాలను కోరకుండా ఉండు. అంటే నువ్వు చేసే సమస్త కర్మ ఫలాలను త్యజించే ప్రయత్నం చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను పొందడానికి కావలసిన సాధనాన్ని సులభతరం చేస్తూ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనం ఫలాలను కోరకుండా మన కర్మలన్నింటినీ సక్రమంగా చేస్తూ మన కర్మలన్నింటినీ శ్రీమన్నారాయణుని సేవగా చేస్తూ భక్తితో శ్రీమన్నారాయణుని కొరకే పనులన్నీ చేస్తూ ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కళ్యాణ గుణములను ధ్యానము చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యందే మనస్సును లగ్నము చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు నృసింహ ఆవిర్భావాన్ని గురించి, ప్రహ్లాద వృత్తాంతాన్ని గురించి తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీ నారసింహస్వామి వారిని బ్రహ్మరుద్ర ఇంద్రాదులందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ క్రమములో మనువులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు స్వామిని. ఓ దేవా నారసింహస్వామి, నీ ఆజ్ఞను పాలించేటటువంటి వారము మేము. కానీ ఈ హిరణ్యకశిపుడు సర్వాధిపత్యాన్ని తీసుకొని ధర్మములను నియమములను అన్నింటినీ నశింపచేశాడు. హో నాథా, నువ్వు ఇప్పుడు ఈ హిరణ్యకశిపుడిని వధించి మాకు మళ్ళీ సహజమైనటువంటి స్థితిని కలిగించావు. నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి. ఇక ఆ తర్వాత ప్రజాపతులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ నారసింహ, ఓ పరమేశ్వర, నీ ఆజ్ఞను నెరవేర్చటము కోసమనే మేము సృజింపబడ్డాం. కానీ హిరణ్యకశిపుడి వలన మేము నిషేధింపబడ్డాం.
ఇప్పుడు ఆ హిరణ్యకశిపుడిని భిన్నవక్షాను సేతే జగన్మంగళం సత్వమూర్తే అవతారః. ఆ హిరణ్యకశిపుడి యొక్క వక్షస్థలాన్ని నువ్వు చీల్చి సంహరించి లోక కళ్యాణము చేసిన ఓ సత్వస్వరూప నారసింహ, నీకు వందనములు తండ్రి. ఇక గంధర్వులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓయి నారసింహ, నృత్యగానములు చేస్తూ నీ సేవలో ఉండేటటువంటి వారము మేము. కానీ హిరణ్యకశిపుడు మమ్మల్ని తన ఆధీనములోనికి తెచ్చుకున్నాడు. అట్లాంటి దానవుడిని హిరణ్యకశిపుడిని నువ్వు సంహరించావు. ఓయి భగవంతుడా, నీకు వందనములు తండ్రి. ఆ తర్వాత చారణులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ హరి నారసింహ, సాధు పురుషుల హృదయములలో ఎల్లప్పుడూ ఆటంకములను కలిగించేటటువంటి ఈ హిరణ్యకశిపుడిని నువ్వు సంహరించావు. సాధు పురుషులందరికీ ఉపశమనాన్ని కలిగించావు. సంసార బంధమును తొలగించి మోక్షమును ప్రసాదించేటటువంటి నీ దివ్యమైనటువంటి శ్రీచరణారవిందములనే మేము ఆశ్రయిస్తున్నాము తండ్రి. ఇక ఆ తర్వాత యక్షులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. సకల ప్రపంచాన్ని నియమించేటటువంటి ఓ పరమ నియామక ఓ నారసింహ, నీకు ఎల్లప్పుడూ సంతోషాన్ని కలిగించేటట్టుగా సేవలు చేస్తూ ఉండేటటువంటి వారము మేము. కానీ హిరణ్యకశిపుడి యొక్క పల్లకీలు మోయవలసి వచ్చింది తండ్రి. ఓ నారసింహ, అందరికీ హిరణ్యకశిపుడు ఎంతటి కష్టాన్ని కలిగించాడో నీకు తెలుసు. అందుకే ఆ దానవుడిని వధించావు. అట్లాంటి ఓ ఈ నరసింహస్వామి, నీకు వందనములు తండ్రి. ఇక కింపురుషులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ దేవదేవా, నిన్ను ఏమని స్తుతించగలము తండ్రి? సాధువులకు కష్టాన్ని కలిగించేటటువంటి ఈ దానవ నిర్మూలన చేశావు నువ్వు. ఓ నరసింహస్వామి, నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి. ఆ తర్వాత వైతాళికులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. భగవన్ నారసింహ, మహాసభల్లో యజ్ఞశాలల్లో నీ కీర్తనలు చేస్తూ ఉండేటటువంటి వారము మేము. కానీ ఈ హిరణ్యకశిపుడిని కీర్తించాల్సి వచ్చింది. అట్లాంటి ఈ హిరణ్యకశిపుడిని, దానవుడిని నువ్వు వధించావు. ఇది మా అదృష్టము తండ్రి, నీకు వందనములు సమర్పిస్తున్నాము.
కిన్నరులు ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ పరమేశ్వరా, మేము నీకు దాసులము, కానీ ఈ దానవుని సేవలో ఉండిపోవలసి వచ్చింది. మా మీద దయతో ఈ దానవ వధ చేశావు, నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి. ఇక చివరగా విష్ణు పార్షదులు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా ప్రార్థిస్తూ ఉన్నారు. ఓ దేవదేవా, దృష్టం నహ శరణద సర్వలోక శర్మ, నీ సర్వలోక మంగళకరమైనటువంటి నీ అద్భుతమైనటువంటి నృసింహరూపాన్ని మేము ఇప్పుడు దర్శిస్తున్నాము. అయితే ఓయి భగవంతుడా, ఒకనాడు నీ సేవలోనే ఉండేటటువంటి ఈ హిరణ్యకశిపుడు బ్రాహ్మణ శాపము వలన ఈ రకంగా అసురుడిగా పుట్టాడు అని మాకు తెలుసు. ఇప్పుడు ఇతడిని నువ్వు వధించటం అనేటటువంటిది కూడా నీ విశేషమైనటువంటి అనుగ్రహ కార్యమే కదా. అట్లాంటి ఓయి భగవంతుడా, ఓ శ్రీ నారసింహస్వామి, నీకు వందనములు సమర్పిస్తున్నాము తండ్రి అంటూ అందరూ శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పదకొండవ శ్లోకము. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.